ఈరోజు రాష్ట్రంలో దళితులపై దాడులు జరుగుతున్న విషయం పాఠకులకు తెలిసిందే. కానీ దళితులనే టార్గెట్ చేసి దళిత యువకులను మానసికంగా క్షోభపెట్టి చిత్రహింసలు పెట్టడం అనేది ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం అయితే ఈ ప్రభుత్వం అయితే అనవాయితీగా వచ్చింది. ముఖ్యంగా తిరుపతిలో ఒక నవీన్ అనే అబ్బాయిని అక్కడ ఒక పొలిటికల్ లీడర్ తీసుకుపోయి లాడ్జీలో కొట్టి అతని చిత్రహింసలు చేసి ఆ వీడియో తీసి వాళ్ళ నాయనకు నవీన్ అన్న నాయనకు పంపడం అనేది దుర్మార్గం చర్యగా మేము భావిస్తున్నాం. గత ప్రభుత్వంలో కూడా అనంతబాబు అనే అతను ఎమ్మెల్సీ గారు అతని డ్రైవర్ను చంపి డోర్లు చేసినప్పటికీ దళితులు కోరిక పిలుస్తున్నా ఏమో అడుగుతున్నా కానీ ప్రభుత్వాల స్పందన లేకపోవడం చాలా శోచనీయం. రాష్ట్రంలో దళితులపై దాడులు జరిగేదని చాలా మేము ఖండిస్తున్నాం. దళిత సంఘాలుగా, ప్రజా సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే దళితులకు రక్షణ లేకుండా పోయిందనేది నగ్న సత్యం. ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా దళితులను టార్గెట్ పెట్టి, దళిత యువకులను టార్గెట్ పెట్టి చిత్రహింసలు చేయడం అనేది ఈ ప్రభుత్వాలకు సరికాదు. ఏ ప్రభుత్వ అధికారం ఉన్నా కానీ ఆ ప్రభుత్వంలో దళితులను టార్గెట్ చేస్తడం అనేది చాలా శోచనీయం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఇటువంటి దళితుల పైన జరిగే దాడులు అరికట్టాలని, దళిత చట్టాలను అమల్లోకి తెచ్చి వారిని శిక్షించిన వారిపైన కఠినంగా వారు శిక్షించి అన్ని సెక్షన్లు పెట్టి వాళ్లకు ఆ దళిత విద్యార్థులకు, దళితులకు న్యాయం చేసే విధంగా కృషి చేయాలని చెప్పి దళిత ప్రజాంగాలకు మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా కనుదెరిచి ఇటువంటి దాడులు అరికట్టాలని, ఒక తిరుపతిలో కాదు, ఎక్కడైతే అక్కడ ఏ ఈ ప్రాంతంలో ఎక్కువ మాట్లాడితే దాడులు, ఎక్కువ వ్యతిరేకించే దాడులు, ఎక్కువ ఏదైనా ప్రోత్సహించే దాడులు, కాబట్టి ఇటువంటి దాడులను అరికట్టాలని చెప్పి మేము దళిత సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి ఘటనలను మేము పూర్తిగా వ్యతిరేకించు రాబో కాలంలో దళితులపై జరిగే దాడులను మేము ప్రతిఘటించి మేము కూడా ప్రతి దాడులు చేసేందుకు కూడా మేము సమాయత్తమవుతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.